కేంద్ర మంత్రి అమిత్ షా గారు ఏవైతే వ్యాఖ్యలు చేశారో, నిజంగా భారతదేశంలో ఉన్నటువంటి బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, మైనారిటీలకు చాలా అవమానకరంగా, నిజంగా మనం ఇంకొక 75 ఏళ్ళ వెనుకకు పోయినట్టుగా మాట్లాడినటువంటి వ్యాఖ్యలు ఎంబడే అమిత్ షా గారు వెనుకకు తీసుకోవాలి. నిజంగా అంబేద్కర్ గారు చేసినటువంటి కృషి కానీ, ఆయన రాసినటువంటి రాజ్యాంగం కానీ, ఆయన చేసినటువంటి ఫలాలు ప్రతి ఇంటికి గడప గడపకు అందుతున్నాయి. కానీ బీజేపీ వారైతే ఎవరైతే ఉన్నారో, అమిత్ షా కానీ, బీజేపీ కేంద్ర మంత్రులు ఎవరైతే ఉన్నారో, నిజంగా అంబేద్కర్ విగ్రహాలను కానీ, అంబేద్కర్ గారి ఆశయాలను కానీ, అంబేద్కర్ పేరు వింటేనే వాళ్ళు ఏదో ఏదో వచ్చినట్టుగా ఫీల్ అవుతున్నారు. అటువంటి వ్యాఖ్యలు వెనుకకు తీసుకొని నిజంగా ఒక బీసీ నాయకునిగా ఎదిగినటువంటి మోడీ గారు ఎవరైతే ఉన్నారో, మూడు సార్లు ముఖ్యమంత్రి చేసి మూడోసారి పీఠం ఎక్కినటువంటి ప్రధాని మోడీ గారు ఎవరైతే ఉన్నారో, నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఈ పార్లమెంట్లోనే అమిత్ షాను కేంద్ర మంత్రి పదవి నుంచి తొలగించి వారి నిజ స్వరూపాన్ని బయటపెట్టి పార్లమెంటు సాక్షిగా అమిత్ షా గారిని తప్పైందని ఒప్పుకొని, మన దళితులకు కానీ బీసీలకు కానీ అందరికీ తప్పైందని చెప్పి అంబేద్కర్ గారి పాదాల దగ్గర ముక్కురాయాలని ఈ వేదికగా మేము కోరుకుంటున్నాం. జై భీమ్! జై భీమ్!
బీజేపీ ప్రభుత్వం, అమిత్ షా కేంద్ర మంత్రివర్యులు వారి యొక్క స్థాయిని మించి, స్థాయికి తగ్గట్టుగా ఒక మామూలు ఒక ప్రజానీకంగా, ఒక వ్యక్తిగా మాట్లాడిన విషయం చాలా సిగ్గుచేటు.
ఏం లేకుండా బతుకులొస్తుంది. ఈడు వచ్చి మాట్లాడుతుండు.
ఒక మచ్చ తెచ్చే విధంగా మాట్లాడడం జరిగింది. అంబేద్కర్ గురించి, భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గురించి అనుచిత వ్యాఖ్యలు చేయడము సిగ్గుచేటు. వారిని వెంటనే వారి మంత్రి పదవికి రాజీనామా చేసి బహిరంగ దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలని మేము ఇక్కడ నుంచి తూప్రాన్ అంబేద్కర్ అసోసియేషన్ నుంచి ఖండిస్తున్నాం. ఇప్పుడు పార్లమెంట్లో వారు మాట్లాడిన విధానము ప్రతి ఒక్క మనసును కలిచివేసింది. అంబేద్కర్, అంబేద్కర్, అంబేద్కర్ అని ప్రతి ఒక్కరు అంబేద్కర్ నామస్మరణ చేస్తున్నారు. అంబేద్కర్ మీద దేవుడా? దేవుని కనుక మీరు అట్లా నామస్మరణ చేస్తే మీరు దేవుని యొక్క కృపకు పాత్రలు అవుతారు. అంబేద్కర్ అంటే ఎవరు అన్న విధంగా మాట్లాడడం జరిగింది. ఇలా అమిత్ షా గారు, మీరు మంత్రి పదవిలో ఉన్నారంటే అంబేద్కర్ లేదు రాజ్యాంగం లేదు, రాజ్యాంగం లేకపోతే మీరు లేరు. ఒకసారి ఒక చదువుకున్న వ్యక్తిగా మీరు ఆలోచన చేయాలి. ఇలాంటి విషయాలు మీరు మాట్లాడడం చాలా దురదృష్టకరం. వెంటనే వారిని మంత్రి పదవి నుంచి బర్తరఫ్ చేసి వారు ప్రజా సమాజంకి వచ్చి బహిరంగ క్షమాపణ చెప్పాలని మేము సంఘం నుంచి డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్!
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.